భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారతదేశం పాకిస్తాన్ని చిత్తుగా ఓడించింది. ఆటలోనే కాకుండా మన భారతదేశాన్ని నిరూపించుకోవడంలో కూడా భారత ముందడుగు వేసింది. పాకిస్తాన్ జట్టు ఆటగాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా, వాళ్ళతో ఎటువంటి కరచలనం చేయకుండా ఇక ఊహించని విధంగా భారత జట్టు సూపర్గా రాణించింది. ఎంతో మంది భారత జట్టుకు సంబంధించిన అభిమానులు, భారతీయులు వీళ్ళందరూ కూడా బాధపడుతున్న సమయంలో సూర్యకుమార్ యాదవ్ తీసుకున్న నిర్ణయం అనేది చాలా గొప్పగా ఉంది. అయితే నిజానికి సూర్యకుమార్ యాదవ్ తీసుకున్న నిర్ణయం షేక్ హ్యాండ్ ఇవ్వము, మా జట్టుకు కూడా మేము అదే చెప్పాము, వాళ్ళు వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు ఉంటారు అన్న ఒక గొప్ప నిర్ణయం అందరినీ కూడా మెచ్చుకునేలా చేసింది. అయితే భారత్ ఇలా చేయటం మన భారత జట్టుకే కాదు ఫ్రెండ్స్, పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఉన్న ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్ళు కూడా చాలా అద్భుతంగా స్పందించారు. దీనిపైన మహమ్మద్ నబీ వ్యాఖ్యానిస్తూ, భారత జట్టు ప్రస్తుతానికి ఏషియా కప్లో హాట్ ఫేవరెట్. భారత జట్టుతో చక్కగా ఫైనల్స్ ఆడి కప్పు కొట్టాలని ఎవరైనా అనుకుంటారు. నిజానికి మ్యాచెస్ ఆడక మునుపు కూడా భారత జట్టు ఫైనల్లోకి వెళ్తుందని మేము చాలా గట్టిగా నమ్ముతున్నాం. ఇక దేశ మర్యాద, అలాగే దేశ గౌరవం, దానికి సంబంధించిన సంస్కారం, సెంటిమెంట్ గురించి చెప్పాలి అంటే ప్రతి ఒక్క కెప్టెన్కి ఆ హక్కు, ఆ అర్హత, ఆ బాధ్యత ఉంటుంది. దాన్ని చక్కగా నిర్వర్తించాడు సూర్యకుమార్ యాదవ్. ఇక ఆటలో భారత్ని చాలా గొప్పగా ముందుకు తీసుకువెళ్తున్నాడు అంటూ పేర్కొన్నాడు. ఇక రషీద్ వ్యాఖ్యానిస్తూ, స్పిన్ బౌలర్లు చాలా అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా అక్షర్ కానీ, అలాగే హార్దిక్ కానీ, ఇంకా కుల్దీప్ కానీ. కుల్దీప్ అయితే ఏకంగా 3 కీలకమైన వికెట్లు పడగొట్టాడు. అతనికి కెరియర్లో ఒక స్మాల్ గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ అనేది ప్రతి ఆటగాడికి ఎంత పెయిన్ ఇస్తుందో నాకు తెలుసు. అటువంటి పెయిన్ని తట్టుకుని తను ఈ రోజు నిలదొక్కున్నాడంటే రియల్లీ గ్రేట్ అంటూ పేర్కొన్నాడు. ఇక ఒమర్జాయ్, అజ్మతుల్లా ఒమర్జాయ్ వ్యాఖ్యానిస్తూ, భారత్ లాంటి ఆటగాళ్లతో ఢీ కొట్టడం అంటే నిజంగా ఏషియా కప్లో చాలా పెద్ద సవాలు. ఇంతకన్నా గొప్ప సవాలు బహుశా మరొకటి ఉండదు. మేము ఖచ్చితంగా భారత్తో ఫైనల్స్ ఆడితే మాత్రం మా జట్టుకు అది చాలా అద్భుతమైన విషయం అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.